హలో అందరికీ, ఇన్స్టెంట్గా oats idli ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక కప్పు oats అయితే తీసుకుంటున్నాను. తీసుకొని లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఎలా వేయించుకోవాలంటే ఎక్కువగా మాడకుండా మనం పట్టుకుంటే క్రిస్పీగా అయ్యే విధంగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకొని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని oats వేసుకోవాలి. oats రవ్వ రవ్వగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఆ తర్వాత బొంబాయి రవ్వ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర ప్లేట్లు తీసుకొని ఇడ్లీ పాత్ర ప్లేట్లకి కొద్దిగా నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. నెయ్యి యాడ్ చేసిన తర్వాత అన్నిటికీ స్ప్రెడ్ చేయాలి. ఇలా అంతా స్ప్రెడ్ చేసిన తర్వాత మనము ఇడ్లీలాగా వేసుకోవాలండి. అసలు ఈ ఇడ్లీలు అయితే చాలా బాగుంటాయి. oats ఇడ్లీలు తింటూ ఉంటే దూదిలాగా మెత్తగా ఉంటాయి. అంతే అండి, మన instant oats idli అయితే రెడీ అయిపోయింది. Thanks for watching.